సిద్ధం సభ సందర్భంగా మేనిఫెస్టో రిలీజ్ అంటూ మొన్న అందరూ ప్రకటించుకొచ్చారు. విజయసాయిరెడ్డి దగ్గర నుంచి ఈవెన్ సాక్షి కూడా రాసుకొచ్చింది మేనిఫెస్టో ప్రకటన అని. క్రిందటిసారి నాయకులు ఎవరో చెప్పారు, అది పొరపాటున చెప్పుంటారన్నారు. తీరా చూస్తే అదేం కాదు, ఇవాళ సాక్షి కూడా రాసింది మేనిఫెస్టో రిలీజ్ చేస్తారని. తీరా చూస్తే జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలో ఎట్లాంటి మేనిఫెస్టో రిలీజ్ చేయలేదు. అయితే నవరత్నాలు ఏవైతే క్రిందటిసారి అమలు చేసుకుంటూ వచ్చారో అవన్నిటికీ ఎంత ఖర్చు అవుతుంది అనేది లెక్కేసి 53,000 కోట్ల రూపాయల దాకా అవుతుంది, అవి కొనసాగిస్తానన్నటువంటి ప్రకటన చేశారు. రేపు చంద్రబాబు వచ్చినా అవి కొనసాగించక తప్పదన్నటువంటి పాయింట్ రైట్ చేశారు. ఇది ఒక ఆస్పెక్ట్. రెండోది, ఇదే అంటే ఇక మళ్ళీ కొత్త హామీలు ఏమీ లేవా, మేనిఫెస్టో ఏమీ లేదా అన్నటువంటి డౌట్ వచ్చింది. ఎందుకంటే మొన్న చంద్రబాబు గారు సూపర్ 6తో పాటుగా బీసీలకి 50 ఏళ్లకే పెన్షను, 4,000 రూపాయల పెన్షన్ అన్నారు కదా, మరి అట్లాంటిది ఈయన 4,000 అన్నప్పుడు ఈయన 5,000 ఇస్తానంటారా ఏమంటారు అన్నటువంటిది ఓ డౌట్ వచ్చింది. అదేమన్నా చెప్తారా అంటే చివరిలో ఒక పాయింట్ చెప్పుకొచ్చారు.